నాన్న హాయ్.
అబ్బు, హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. హాయ్.
కాకా హాయ్ చెప్పు.
ఏందబ్బు అక్కడ ఉండేది? ఏం కాకా? మన కాకానా? మన కారు అక్కడుందా? ఇటు తిరుగు నువ్వు, హాయ్ చెప్పు అందరికి. అబ్బు.
హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అన్న. రే, ఆడొద్దు నాన్న. చూడు.
కింద దిగే, కింద దిగే అబ్బు.
అతి అతి అత్తోడు వీడు కదా.
అమ్మా. అమ్మా.
టక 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 టక.
అబ్బు, ఏందబ్బు? అబ్బు, నీకు ఏం కావాలి ఇప్పుడు అప్పమ్మలో? ఏమప్ప కావాలి చెప్పు, కొనుక్కుందాం ఇప్పుడు మనం. కాకా కావాలా? మళ్ళా చాక్లెట్, ఐస్, ఏం కావాలా? మళ్ళా చికెనా? చియా కొనుక్కుందామా? నీకొద్దు, నేను డాడీ తింటాం. అబ్బు, నీకొద్దు అబ్బు. చీ, నీకొద్దు.
నాకా?
ఎక్కడికి వచ్చినా స్విచ్లు ఆన్ చేసేదే పని.
వచ్చిన లైట్లు వేస్తాడబ్బా స్విచ్.
అబ్బు, కింద దిగే అబ్బు.
అన్న రే, అవంతా చేయకూడదు నన్ను, వాళ్ళు కొట్టేస్తారు.
చెప్పులు వేసుకుని వాళ్ళు తిడతారు నిన్ను ఇప్పుడు.
వచ్చే, కింద దిగేసి.
నువ్వు మా చువ్వు చేయలు దించుకో బుజ్జి. చాక్లెట్ ఉండు, కూర్చోయమే, చెప్పేమే. నీకేం కావాలి చెప్పు, ఇప్పుడు కొనుక్కోని పోదాం మనం పోయేప్పుడు. అప్పుడు డాడీకి అంత ముద్దు పెట్టా.
ముద్దు పెట్టినా.
సరే అబ్బు, బాయ్ చెప్పు అబ్బు, నువ్వు సరిగా మాట్లాడట్లేదు.
బాయ్ చెప్పేసి, ఇంకో వీడియోలో కలుసుకుందాం.
నువ్వు సరిగా మాట్లాడట్లేదు అందరితో, అందరు ఫీల్ అవుతారు మళ్ళీ.
ఫ్రెండ్స్ అన్న, బాయ్ అన్న. నువ్వు బాయ్ చెప్పురా అబ్బు, బాయ్ చెప్పు.
ట్రాక్టర్ అంట.
ట్రాక్టరా కావాలా?
అబ్బు, నువ్వు బ్యాట్ బాల్ కొనుక్కున్నావు, ఎక్కడ నీదే? ఎక్కడో పెట్టేసినావా? ఎక్కడ పెట్టినావా అబ్బు? ఎక్కడ అబ్బు నీ బ్యాట్ బాల్ చెప్పు అబ్బు. సరే పో, నేను బాయ్ చెప్పేస్తున్నా నీకు. బాయ్ చిన్ని, చిన్ని బాయ్ చిన్ని.